బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నాడు. అందుకే ఈ దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం నలభై ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. యాకోబు ఐగుప్తు దేశంలో పదిహేడు సంవత్సరములు బ్రతికెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తుడైనటువంటి యాకోబునకు తోడయుండి ఆయనను ఆశీర్వదించి సంతానమిచ్చి వర్ధిల్ల చేసి ఆయన భార్యలను ఆశీర్వదించి సంతానాన్ని ఆశీర్వదించి అన్ని విషయాల్లో దేవుని యొక్క ఆశీర్వాదమును పొందినటువంటి భక్తుడుగా కనబడుతూ ఉన్నాడు. అలాగే యాకోబును దేవుడు ఇశ్రాయేలుగా కూడా మార్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. అయితే యాకోబు యొక్క దుఃఖదినములు దేవుడు సమాప్తము చేసి తనకు కలిగినటువంటి అన్నను బట్టి వచ్చిన కీడైనా, తర్వాత లాబానును బట్టి వచ్చినటువంటి కీడైనా, యోసేపు మరణించాడన్నటువంటి కీడైనా, ఇవన్నీ కూడా చాలా దుఃఖదినములు ఆయన అనుభవించినట్లు గ్రంథంలో వ్రాయబడింది ప్రియులారా. చివరి దినాల్లో ఆయన మరణించేటువంటి టైంలో యోసేపు బ్రతికి ఉండి ఐగుప్తు దేశాన్ని ఏలుతున్నాడన్న వార్త చాలా చాలా సంతోషాన్ని ఆయన కలిగించింది ప్రియులారా. ఐగుప్తు దేశాన్ని ఏలుతున్నాడన్న వార్త కంటే కూడా యోసేపు బ్రతికి ఉన్నాడన్న వార్తే ఆయనకు చాలా ప్రాణం తెప్పరిల్ల చేసినట్టు గ్రంథంలో వ్రాయబడింది ప్రియులారా. అయితే మనం చదువుకున్న మాట ప్రకారం యాకోబుకు యోసేపు బ్రతికి ఉండి మరి కుటుంబ సమేతముగా అందరిని ఐగుప్తు దేశం రమ్మని ఆహ్వానిస్తున్నాడన్న వార్త నూతన ఉత్సాహాన్ని, ఉజ్జీవాన్ని ఆయన కలిగించింది ప్రియులారా. ఎంతో కృంగిపోయి ఉన్నాడు, ఎంతో అలసిపోయి ఉన్నాడు. ఇక నేను మరణించి నా కుమారుని దగ్గరికి వెళ్ళిపోతాను అనేటువంటి మాటలు ఆయన పలుకుతూ ఉన్నాడు, బాధతో, వేదనతో. అయితే ఈ టైంలోనే యోసేపు ఐగుప్తు దేశానికి ఆహ్వానించినటువంటి ఆ సందర్భంలో ఆయన చాలా చాలా ఉత్సాహంతో ప్రయాణమైతూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాడు. భయపడిపోతూ ఉంటాడు. వృద్ధుడైపోయాడు. ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరగబోతుందో అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆ టైంలో దేవుడు ఆయనతో మాట్లాడి, యాకోబు భయపడవద్దు, నేను నీతో కూడా బయలుదేరి వస్తూ ఉన్నాను, నేను నీ వెంట ఉంటాను, నువ్వు టెన్షన్ పడకుండా సంతోషంగా బయలుదేరి ఐగుప్తు దేశానికి యోసేపు దగ్గరికి వెళ్ళు అని దేవుడు మాట్లాడిన తర్వాత చాలా ధైర్యంగా ఆయన బయలుదేరి ప్రయాణమై వెళ్ళిపోతాడు ప్రియులారా. అయితే మనం నేర్చుకుంటున్నటువంటి సంగతి ఏంటి, దేవుడు మనకు ఇచ్చేటువంటి మాట ఏంటి అంటే, అక్కడ యోసేపు తండ్రి దగ్గర దాదాపు పదిహేడు సంవత్సరాలు జీవించినట్లు ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం రెండవ వచనంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నది. యోసేపు తన తండ్రి అయినటువంటి యాకోబు దగ్గర పదిహేడు సంవత్సరాలు జీవించి ఉండగా, భక్తుడైనటువంటి యాకోబు ఐగుప్తు దేశం వెళ్ళిన తర్వాత పదిహేడు సంవత్సరాలు ఆయన జీవించినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అనగా తండ్రి ఎలాగున్న యోసేపును పదిహేడు సంవత్సరాలు పోషించాడో, యోసేపు యాకోబును కూడా పదిహేడు సంవత్సరాల వృద్ధాప్యంలో పోషించి పరామర్శించి ఆదరించినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఇహలోకంలో చాలామంది వృద్ధులైనటువంటి తల్లిని తండ్రిని తృణీకరిస్తూ త్రోసివేస్తూ, నా ఇంట్లో ఉండొద్దని, ఆ కొడుకు దగ్గర ఉండని, ఈ కొడుకు దగ్గర ఉండని, లేక అనాథాశ్రయంలో ఉండమని, పొద్దస్తమానం మీతో మేము భరించలేమని ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు ప్రియులారా. అయితే యోసేపు మాత్రం తండ్రి యొక్క రుణం ఇక్కడ తీర్చుకున్నాడు ప్రియులారా. యోసేపును భక్తుడైనటువంటి యాకోబు పదిహేడు సంవత్సరాలు పోషిస్తే, యోసేపు కూడా యాకోబును పదిహేడు సంవత్సరాలు పోషించి తండ్రి యొక్క రుణం తీర్చుకున్నట్లుగా మనం గ్రహించాలి ప్రియులారా. ఆ రుణం తీర్చుకొని ఆయన తండ్రిని సంతోషపరిచాడు ప్రియులారా. తల్లిదండ్రుల యొక్క రుణము తీర్చేటువంటి కుమారులుగా కుమార్తెలుగా మనం ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే మన ప్రియరక్షకుడైనటువంటి దేవదేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా ఆయన మన కోసం ప్రాణాలే అర్పిస్తే మనం ఎంతగా ఆయన్ని ప్రేమించి ఆయన రుణం తీర్చేటువంటి స్థాయికి మనం ఎప్పుడు వస్తాము అని అంటే, ఆయన ఆజ్ఞానుసారంగా మనం జీవించటం వలన కొంతైనా మనం దేవునికి రుణపడి ఉన్నట్టుగా ఉంటుంది ప్రియులారా. భక్తుడైనటువంటి యోసేపు యాకోబు యొక్క రుణము తీర్చి కుమారునికి తండ్రికి ఉన్నటువంటి బంధం ఏంటో ఇక్కడ కంప్లీట్గా తెలియజేశాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో తల్లిదండ్రుల్ని ప్రేమించి పరామర్శించినటువంటి యోసేపు కలిగినటువంటి శ్రేష్టమైన సుగుణాలు మనం కూడా కలిగి దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన తండ్రి సమయాన్ని బట్టి కీర్తిస్తూ ఉన్నాను. భక్తుడైనటువంటి యాకోబు తండ్రి ఐగుప్తు దేశం వచ్చిన తర్వాత పదిహేడు సంవత్సరాలు జీవించినట్లు మీ లేఖనం తేటగా తెలియజేస్తా ఉన్న తండ్రి, అదే పదిహేడు సంవత్సరాల ఐగుప్తు దేశంలో యోసేపు యాకోబును ప్రేమించి పరామర్శించి పోషించినట్లు మీరు తేటగా మాట్లాడారు. మీకు స్తోత్రాలు. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా తల్లిదండ్రులను ఈలాగున రుణము తీర్చుకునేటువంటి కుమారులుగా కుమార్తెలుగా ఉండునట్లుగా ప్రేమించి వృద్ధాప్యంలో పరామర్శించి ఆదరించి సంతోషపరిచేటువంటి కుమారులుగా కుమార్తెలుగా ఉండునట్లు ప్రతి బిడ్డను ఆయత్తపరుస్తూ మహిమ పొందమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, అలాగే వారికి ఉన్న వ్యాధి బాధ బలహీనతలు శోధనలు కరువులు కష్టములు సమస్తమును కూడా యేసుక్రీస్తు నామములో తప్పించి విడిపించి మీ మేలుల చేత తృప్తిపరచమని, ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, యాకోబు ప్రాణము తెప్పరిల్ల చేసి సంతోషపరిచిన దేవుడు, యోసేపు ప్రాణము తెప్పరిల్ల చేసిన దేవుడు మా అందరి హృదయాలను కూడా తెప్పరిల్ల చేసి సకల సంతోషం సమాధానం ఇచ్చి దుఃఖదినమును సమాప్తము చేయి దేవుడు మీరేనని మీరు రుజువు చేసుకున్నారు. మీకు కోట్లాది వందనములు తండ్రి. మీ నామాన్ని స్తుతిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచు మహిమ పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.